ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది యువగళం జనగళంగా మారిన యువగళం చిత్తూరులో చిరుజల్లుగా ప్రారంభమైన యువగళం పాదయాత్ర మరి పెను తుఫానుగా మారి ఇవాళ విశాఖపట్నం, విజయనగరం అక్కడ 3132 కిలోమీటర్ల దూరంలో పైలాన్ వేసి ఒక మహా సభతో ఈరోజు ముగియబోతోంది. మరి ఈ పరిణామ క్రమంలో మరి ముందు ఏముందిలే 4 రోజులు నడుస్తాడు పోతాడు అని, ఏదో ఒళ్ళు తగ్గడానికి నడుస్తున్నాడు అని కొందరు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు, అగ్ర నాయకురాళ్ళు మరి చాలా రకాలుగా హేళన చేశారు. అయినా చిన్నబుచ్చుకోకుండా తన యాత్ర తను సాగిస్తూ స్టార్టింగ్లో కొద్ది రోజుల్లో మైక్ లాగారు, స్టూల్ ఎక్కాడు. ఆ తర్వాత వాహనం సీజ్ చేశారు, నీకు పర్మిషన్ లేదన్నారు, మేడెక్కి మాట్లాడారు. సో అలా ఎన్ని అవాంతరాలు కలిగించినా మరి చెప్పాలంటే ఒక గాంధేయ వాదంతో మరి తను ముందుకెళ్తూ అలా వెళ్ళే క్రమంలో జనం విపరీతంగా గ్రాడ్యువల్గా పెరిగి జిల్లా జిల్లాకి ఇంక్లూడింగ్ కడపతో సహా తల బలాన్ని పెంచుకుంటూ ఆ యాత్ర నెల్లూరు వచ్చేటప్పటికి ఇంకా అంతా అక్కడి నుంచి మొత్తం మారిపోయింది. పాలక పార్టీలో వణుకు ప్రారంభమైంది. ఇంకా ఎన్నో చోట్ల దాడులు చేశారు, ఎన్నో కేసులు పెట్టారు. మా భీమవరం వచ్చేటప్పటికి మరి వాళ్ళే దాడి చేసి ఆ లోకల్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎంపీ గారు వారి మీదతో సహా అటెంప్ట్ మర్డర్ 307 కేసులు పెట్టి మోర్ దాన్ 100 పీపుల్ని అరెస్ట్ చేసి ఇలా హెరాస్ చేసుకుంటూ వెళ్ళి అడుగడుగునా ఎన్ని అవరోధాలు కలిగించినప్పటికీ కూడా మరి కొంచెం కూడా బాధపడకుండా మరి ముందుకు వెళ్ళటం, ఆ ఏజ్లో ఆ పరిపక్వత రావటం నిజంగా hats off to mister Lokesh అని మనస్ఫూర్తిగా చెప్పుకోక తప్పదు. సరే, ఆ తర్వాత తండ్రి గారిని అక్రమ అరెస్టు, కొద్ది రోజులు మరి గ్యాప్ తీసుకోవాల్సి వచ్చిన మరి ఆ గ్యాప్ తీసుకున్న వెంటనే ఆయన బంధ విముక్తుడైన వెంటనే ఆలస్యం చేయకుండా మళ్ళీ రెట్టించిన ఉత్సాహంతో రెట్టింపైన జనంతో ఆ కదిలిన తీరు ఇప్పుడు ఒక కొలిక్కొచ్చింది. ఈ నడకలో సామెతలు, మన సామెత ఉంది, నడకతో నడత మారుతుంది అని మనం తీసుకుంటే మహాత్మా గాంధీ ఆయన దేశం అంతా కూడా ఆ రోజుల్లో నడిచి ఒక గొప్ప నాయకుడిగా, మహాత్ముడిగా మారాడు. కంచి స్వామి చంద్రశేఖరేంద్ర సరస్వతి గారు ఆయన అలాగే పాదయాత్ర చేశారు. చంద్రశేఖర్ ఫార్మర్ పిఎం పాదయాత్రతో ఆయన ఒక ప్రముఖ నాయకుడిగా మారారు. అలాగే డాక్టర్ వైఎస్ఆర్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మరి ఈ క్రమంలో మరి ఒక తులసివనంలో గంజాయి మొక్కల మరి మా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరి పాదయాత్రతో మరి పాదయాత్ర సమయంలో పూర్తిగా మారినట్టు కనిపించిన మరి ఆ యాత్ర అయిన వెంటనే అసలు యాత్ర ఆయన చేశాడా ఇంకెవడైనా చేశాడా అని అనుమానం వచ్చే రీతిలో మరి వాళ్ళ ప్రజలు భయభ్రాంతులకి గురయ్యే పరిస్థితి వచ్చింది. సో డెఫినెట్గా మనం పైన మాట్లాడుకున్న ఆ నాయకుల కోవలోనే యువకుడైన లోకేష్ తీరు ఉండబోతుందని చెప్పి చక్కగా నిన్న కంటిన్యూస్గా చాలామంది TV5 కానీ మహా కానీ ABN వరుసగా అందరికీ ఇంటర్వ్యూలు ఇవ్వటం మనం చూసాం. ఎంతో పరిణతితో మరి ఒకప్పుడు మరి ఓనమాలు తెలియని బాలుడని చెప్పి ఎకసెక్కాలు ఆడిన మా పార్టీ వాళ్ళు కానీ, కొద్దిమంది ఇతర పార్టీ వాళ్ళు కానీ, మరి ఈరోజు నిన్నటి ఇంటర్వ్యూలో చూస్తే ఎంతో పరిణతితో, ఎంతో సంయమనంతో ఎన్ని ట్రిక్కీ ప్రశ్నలు అడిగినా కూడా, పొత్తుల మీద కానీ ఇలా రకరకాల ప్రశ్నలు ఎన్ని అడిగినప్పటికీ కూడా ఒక అద్భుతమైన ఒక ప్రశ్న, ఏమండి పాదయాత్ర చేసిన వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అయ్యారు, మీరేమవుతారు అని అడిగితే చెప్పిన సమాధానం, నేను ప్రజలకు మరింత చేరువ అవుతాను అని చెప్పి ఆ ప్రశ్న ఎవడో ఎక్స్పెక్ట్ చేయలేడు అలాంటి సమాధానం. మరి ఎంతో పరిణతితో అటువంటి సమాధానం మరి ఆ వయసులో అతను చెప్పగలిగాడంటే, ఎస్, not only మీ, రాష్ట్ర ప్రజలందరూ కూడా అతనిలో ఒక మంచి నాయకుడిని చూడగలుగుతున్నారు. మరి ఈ యువగళం ప్రజాగళంగా, జనగళంగా మారింది. ఈ యాత్రలో గతంలో మనకి వ్యవసాయం అంటే వ్యవసాయం అంతే, కానీ ఈ యాత్రలో మరి కూరగాయలు పండించడం అదొక రకమైన వ్యవసాయం, వరి పండించటం అదొక రకమైన వ్యవసాయం, ఆయిల్ పామ్ ఇంకొక రకమైన వ్యవసాయం. అలా వ్యవసాయంలో ఎన్ని ఎన్ని కేటగిరీస్ ఉన్నాయి, వాళ్ళ కష్టాలేంటి, కూరగాయల రైతు కష్టాలు వేరు, వరి పండించేవాడి కష్టాలు వేరు, అలా ఉద్యానవన పంటల కష్టాలు వేరు. సో ఇండివిజువల్గా ప్రతి ఒక్క కేటగిరీ ఆఫ్ పీపుల్తో డిస్కషన్స్ పెట్టుకుని ఏదో ఊరికనే తల నిమరటం, చిన్నపిల్లలు కనపడితే ముందే రెడీ చేసి పెట్టడం, మరి అలా చీవిడి తీయటం, ఇలాంటి చెత్తాశాలు ఏమీ వేయకుండా ఒక హుందాతనంగా తను ముందుకెళ్ళి మరి ప్రతి కేటగిరీ ఆఫ్ పీపుల్ సమస్యల్ని ఆకలింపు చేసుకుంటూ ముందుకెళ్ళిన తీరు డెఫినెట్గా it's a great change. ఈ 10 మాసాల ఈ పాదయాత్ర సమయంలో.